వెండితెరపై విలక్షణ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న టాలీవుడ్ దిగ్గజం మోహన్ బాబు. పంతొమ్మిది వందల డెబ్బైలో అసిస్టెంట్ డైరెక్టర్గా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మోహన్ బాబు, దాసరి నారాయణరావు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తీసిన స్వర్గం నరకం సినిమాతో నటుడిగా పరిచయమయ్యారు. అలా తన నటనతో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, కమెడియన్గా, నిర్మాతగా, విద్యావేత్తగా, రాజకీయ నాయకుడిగా మెప్పించిన ఏకైక నటుడు మోహన్ బాబు. ఇలా తన దశాబ్దాల సినీ ప్రస్థానంలో మోహన్ బాబు స్వయం కృషితో ఎదిగారు అనడంలో సందేహం లేదు. అటువంటి మోహన్ బాబు ఫ్యామిలీలో వచ్చిన విభేదాల కారణంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఫోకస్ అయ్యారు. అసలు మోహన్ బాబు ఫ్యామిలీ గొడవలకు కారణమేంటి? అందరూ అనుకుంటున్నట్టు ఈ గొడవలకు ఆస్తి తగాదాలే కారణమా? మోహన్ బాబుపై మనోజ్, మనోజ్పై మోహన్ బాబు దాడి చేసుకున్నది నిజమేనా? మోహన్ బాబు ప్రస్థానంలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి పంతొమ్మిదిన చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం మోదుగులపాలెంలో పుట్టారు మోహన్ బాబు. మోహన్ బాబు తండ్రి ఉపాధ్యాయుడు. మోహన్ బాబుకి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లి ఉన్నారు. భక్తవత్సలం నాయుడు అనేది మోహన్ బాబు అసలు పేరు. మోహన్ బాబు ఏర్పేడు, తిరుపతిలోనే స్కూలింగ్ పూర్తయింది. చెన్నైలో ఫిజిక్స్లో డిగ్రీ పూర్తి చేసిన మోహన్ బాబు సినిమాల్లోకి రాకముందు ఫిజికల్ ట్రైనింగ్ టీచర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రారంభంలో అర్ధ దశాబ్దం పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. స్వర్గం నరకం మూవీతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిల్వర్ స్క్రీన్పై కనిపించారు మోహన్ బాబు. అప్పుడే తన పేరును భక్తవత్సలం నుంచి మోహన్ బాబుగా మార్చుకున్నారు. దర్శకత్వ రత్న దాసరి నారాయణరావు శిష్యుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. స్వర్గం నరకం మూవీతో వరుసగా సూపర్ హిట్ మూవీస్లో నటించారు. అల్లుడుగారు సినిమాతో సోలో హీరోగా నిలదొక్కుకున్న మోహన్ బాబు అసెంబ్లీ రౌడీ, రౌడీగారి పెళ్ళాం, అల్లరి మొగుడు వంటి సినిమాలతో కలెక్షన్ల మోత మోగించి కలెక్షన్ కింగుగా అనిపించుకున్నారు. రజనీకాంత్ అతిథి పాత్రలో మోహన్ బాబు ద్విపాత్రాభినయం చేసిన పెద్దరాయుడు అప్పటివరకు ఉన్న అన్ని రికార్డులను తిరగరాసింది. నటుడిగా కాకుండా నిర్మాతగానూ మోహన్ బాబు రికార్డులు సృష్టించారు. ఇక్కడ విచిత్రమేంటంటే యాక్టర్గా ఆయన సూపర్ హిట్ సినిమాలన్నీ తన సొంత బ్యానర్లోనే రావటం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీలక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ స్టార్ట్ చేసి ఇప్పటివరకు యాభై ఆరు మూవీస్కి ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ స్థాపించి విద్యారంగంలో సేవలు అందిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ ప్రోత్సాహంతో రాజ్యసభకు ఎంపీగా ఎన్నికై సేవలందించారు. సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలోనే మోహన్ బాబుకి విద్యాదేవితో పెళ్లి జరిగింది. వీరిద్దరికీ మంచులక్ష్మి, విష్ణు పుట్టారు. పెళ్లి తర్వాత మోహన్ బాబుకు వరుసగా సినీ అవకాశాలు రావటంతో బిజీ ఆర్టిస్టుగా మారిపోయారు. అలా షూటింగ్స్ బిజీలో ఇంటికి వెళ్ళటానికి లేటయ్యేది. దీంతో విద్యాదేవి, మోహన్ బాబుకి రోజూ చిన్న చిన్న గొడవలు, అపార్థాలు ఎక్కువయ్యాయి. గొడవలు ముదరటంతో విద్యాదేవి ఆత్మహత్య చేసుకుంది.
ఆవిడ చనిపోయిన నాటికి లక్ష్మీ, విష్ణులు వయసులో చాలా చిన్నవారు. తల్లిలేని లోటు వారికి తీర్చాలని మోహన్ బాబుకి నచ్చచెప్పి విద్యాదేవి చెల్లి అయిన నిర్మలాదేవిని ఇచ్చి పెళ్లి చేశారు పెద్దలు. వీరిద్దరికీ మనోజ్ జన్మించారు. నిర్మలాదేవితో పెళ్లి తర్వాత మోహన్ బాబు కోపం మెల్లిమెల్లిగా తగ్గింది. అసెంబ్లీ రౌడీ, రౌడీగారి పెళ్ళాం, అల్లరి మొగుడు వంటి సూపర్ డూపర్ హిట్స్తో మంచి జోష్ మీద ఉన్న మోహన్ బాబు ప్రొడ్యూసర్గా మారి మంచి సినిమాలు నిర్మించారు. కానీ ఇక్కడి నుంచే ఆయన డౌన్ ఫాల్ మొదలైందనే చెప్పాలి. ఎందుకంటే తన వరకు వచ్చిన సినిమాలన్నిటినీ తానే ప్రొడ్యూస్ చేయాలని పట్టుబట్టేవారు. అలా ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఒప్పుకున్నా ఆయన చాదస్తంతో మరొకసారి ఛాన్స్ ఇవ్వటానికి భయపడేవారట. పైగా క్రమశిక్షణ పేరిట కొంచెం ఎక్కువగానే స్ట్రిక్టుగా ఉండటంతో మోహన్ బాబుతో పనిచేయాలంటేనే భయపడిపోయేవారు. ఇటు వయసు మీద పడటం, అటు తన నట వారసత్వంగా తన ఇద్దరు కుమారులను, కుమార్తెను సినీ పరిశ్రమకు పరిచయం చేయటం వంటి కారణాలతో సినిమాలకు కొంచెం దూరమయ్యారు మోహన్ బాబు. ఇదే కాకుండా వయసు మీద పడుతున్నా సినిమాల్లో హీరోగానే చెయ్యాలి, హీరోయిన్స్తో రొమాన్స్ వంటి వల్ల కూడా మోహన్ బాబు సినిమాలకు దూరం కావాల్సి వచ్చిందని అంటుంటారు. సినిమాలకు దూరమంటే ఆయనే ప్రొడ్యూసర్గా చేసేయాలన్న పట్టుదల ఉండటంతో ఆయనను వేరొక ప్రొడక్షన్లో పనిచేయాలని చెప్పే ధైర్యం ఎవరూ చేయకపోవటంతో మెయిన్ లీడ్గా ఆయనను పెట్టి సినిమాలు తీసేవారు ఆయన దగ్గరకు రాలేకపోయారు. కానీ యమదొంగ, శాకుంతలం వంటి పెద్ద పెద్ద డైరెక్టర్లు వచ్చి అడగటంతో ఆ క్యారెక్టర్స్ చేశారనే చెప్పాలి. మోహన్ బాబు డౌన్ ఫాలుకు మరో కారణం ఆయన నోటి దురుసు. ఎందుకంటే నేనే గొప్ప అనే అహంకారం సెల్ఫు డబ్బా కొట్టుకోటంలో కూడా మోహన్ బాబు నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. తన కాళ్లపై ప్రతి ఒక్కరూ పడాలని అనుకోటం, తన మాటే నెగ్గాలని అనుకోటం మోహన్ బాబు ఇమేజ్ను దెబ్బతీస్తూ వచ్చింది. మోహన్ బాబుతో పాటు ఆయన పిల్లలు కూడా ఆయన చేసే క్రింజ్కు మేము ఏమాత్రం తగ్గము అన్నట్టు బిహేవ్ చేయటం మొదలుపెట్టారు. ముగ్గురు పిల్లల్లో ఒక మనోజ్ తప్పితే మంచు విష్ణుపై వచ్చే ట్రోలింగ్స్ ఎలా ఉంటున్నాయో మనం చూస్తూనే ఉంటాం. ఇక మంచు లక్ష్మి విషయానికి వస్తే ఆమె చేసిన కామెంట్స్ వల్ల మంచు ఫ్యామిలీ మరింత ట్రోలింగుకు గురైంది. ఇలా ఆ పద్ధతే మంచు ఫ్యామిలీకి శాపంగా మారింది. కలెక్షన్ కింగ్ అని పేరు తెచ్చుకున్న మోహన్ బాబు ఇమేజ్ ఎంతలా పడిపోయిందంటే సన్నాఫ్ ఇండియా కలెక్షన్లే చూస్తే చాలు అర్థమైపోతుంది. అందుకే పెద్దలు ఊరికే అనలేదు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. ఇదిలా ఉంటే ఫ్యామిలీ చేసే క్రింజ్కు దూరంగా ఉంటూ వచ్చిన మోహన్ బాబు రెండో కొడుకు మనోజ్ ఒక్కసారిగా తండ్రిపై తిరగబడ్డాడు. మా నాన్న నాపై దాడి చేయించి తన అనుచరులతో దాడి చేయించాడని మీడియా ముందు ప్రకటించడమే కాకుండా తనపై దాడి చేసిన వారిపై ఫిర్యాదు చేయబోతున్నట్టు ప్రకటించారు. కాగా ఈ ఇష్యూపై మోహన్ బాబు ఫ్యామిలీ తరపు నుండి ఆ వార్తలలో ఎటువంటి నిజం లేదని కొట్టిపడేసినా మంచు మనోజ్ హండ్రెడ్కు కాల్ చేసినట్టు పోలీసులు చెప్పటంతో మంచు ఫ్యామిలీలో మంటలు నిజమే అనేది క్లారిటీ వచ్చేసింది. ఇదిలా ఉంటే కొన్నాళ్లుగా మోహన్ బాబు పెద్ద కొడుకు విష్ణు, చిన్న కొడుకు మంచు మనోజ్ జల్పల్లిలోని ఫామ్హౌసులో ఉంటున్నారు. కాగా మంచు ఫ్యామిలీలో గొడవలు ఆస్తికి సంబంధించినవేనన్న ప్రచారం జరుగుతోంది. తిరుపతిలోని విద్యాలయానికి సంబంధించిన ఆస్తుల వివాదమే గొడవలకు కారణమని చెబుతున్నారు. మోహన్ బాబు తన ఆస్తులను పంచిపెట్టినప్పటికీ తిరుపతిలో ఉన్న ఆయన యూనివర్సిటీకి సంబంధించిన పంపకాలు జరగలేదని అంటున్నారు. దీనివల్లే మనోజ్కు, మోహన్ బాబు మనుషులకు మధ్య గొడవలు జరిగినట్టు తెలుస్తోంది. గొడవలు జరిగాయి అంటూ మంచు మనోజ్ హడావుడి చేస్తున్నాడు తప్పితే మోహన్ బాబు సైడు నుండి కొంచెమంటే కొంచెం కూడా కదలిక లేదు. పైగా ట్విట్టర్ ఎక్స్లో ఆయన చేసిన పోస్టు చూస్తే ఆయనసలు ఈ విషయాన్ని పట్టించుకున్నట్టే కనిపించట్లేదు. మరోవైపు మంచు మనోజ్ మాత్రం తనపై తన తండ్రి మోహన్ బాబు అనుచరుడైన వినయ్ కొంతమందితో వచ్చి తనపై దాడి చేసినట్టుగా చెబుతున్నారు. అంతేకాదు తన భార్య మౌనికతో కలిసి హైదరాబాద్ బంజారాహిల్స్లో ఉన్న టీఎక్స్ హాస్పిటల్లో మనోజ్ జాయిన్ అయ్యారు. తన భార్య, టీంతో కలిసి మనోజ్ హాస్పిటల్కు వెళుతున్న వీడియో బయటకు రావటంతో నిజంగానే మనోజ్పై దాడి జరిగి ఉంటుందని అంతా అనుకుంటున్నారు. మంచు మనోజ్ ఇంతగా రచ్చ చేస్తుంటే మోహన్ బాబు మాత్రం తాపీగా సోషల్ మీడియాలో పోస్టులు వేస్తున్నారు. మనోజ్ ఇంటి చుట్టూ ముప్పై మంది బౌన్సర్లు ఉండటం, దుబాయ్లో ఉన్న మంచు విష్ణు హైదరాబాదుకు రావటం, దుబాయ్లో ఉన్నప్పుడే దాడి గురించి తెలుసుకున్న విష్ణు జల్పల్లిలోని నివాసం నుంచి సీసీ ఫుటేజీ హార్డ్ డిస్కును మోహన్ బాబు పీఏ విజయ్తో స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే వివాదాన్ని సెటిల్ చేసుకుందామని విష్ణు ఈ పని చేశారా? లేక మనోజ్ను బెదిరించటం కోసం చేశారో తెలియటం లేదు. అయితే సోమవారం కూడా జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్హౌసులో మీటింగ్ జరగ్గా కూతురు మంచులక్ష్మి ఫామ్హౌస్కు వచ్చి మోహన్ బాబు, మంచు మనోజ్తో లక్ష్మి చర్చలు జరిపి వెంటనే కారులో వెళ్ళిపోయింది. అయితే ఈ గొడవలు ఇప్పుడు మొదలైనవి కాదు. మనోజ్, విష్ణు మధ్య అభిప్రాయ భేదాలు ఎప్పటినుంచో వస్తున్నాయి. మంచు మనోజ్ భూమా మౌనికను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి విభేదాలు తారాస్థాయికి చేరినట్టు తెలుస్తోంది. మనోజ్ పెళ్లిలో విష్ణు ఎక్కువగా కనిపించకపోవటం, ఆ తర్వాత కొంతకాలానికి మనోజ్ భార్య, బంధువులపై విష్ణు దాడి చేసిన వీడియో అప్పట్లో వైరలైంది. ఈ వీడియోని స్వయంగా మనోజ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఆ తర్వాత డిలీట్ చేశాడు. ఈ గొడవల వల్లే మంచు ఫ్యామిలీ రెండుగా విడిపోయారనే టాకొచ్చింది. అప్పట్లో ఆ గొడవలే ఈ రోజు ఈ స్థాయికి చేరుకున్నాయి. ఇదంతా చూస్తుంటే ఫ్యామిలీలో మంటలు మరింత పెరిగేలా ఉన్నాయి. మోహన్ బాబు బయటకు వచ్చి దీనిపై వివరణ ఇస్తే తప్ప నిజానిజాలు తెలియవు. మరి మంచు ఫ్యామిలీలో నెలకొన్న గొడవలకు కారణమేమిటని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.
కొంచెం వెనక్కి జరగండి.
బ్యాక్ బ్యాక్ వెళ్ళండి.
సైడ్ సైడ్ అక్కడ
ఇటు రావద్దు, ఇటు రావద్దు, ఇటు రావద్దు ప్లీజ్.
అరే మీరే ఎక్కువైపోయారు అబ్బా,
ఇటు రావద్దు, ఇటు రావద్దు, అట్టండి అట్టండి. అక్కడ నుంచి ఉంటే కవర్ చేసుకోవచ్చు మీరు.
మీరే సైడ్ ఇవ్వండి.
ఇటు రండి, పక్క రండి
మీరే ఎక్కువైపోయారు అంటున్నా.
ఎవరు?
మాకంటే
మాది కాబట్టి మేమే ఎక్కువ అవుతామండి.
సార్, పక్క రండి సార్, పక్క రండి,
సైడ్ ఇవ్వండి.
పక్క రండి, పక్క రండి, పక్క రండి. వాళ్ళు వస్తారు, మీరు జరగండి సార్.
నువ్వు జరగా వదలు.
సైడ్కి రండి, సైడ్కి రండి సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి.
స్వామి స్వామి,
సైడ్కి రావాలి కదా. రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి సార్, ఇటు సైడ్ రండి.
మా మేడం
సార్ మనోజ్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారండి? పైన దాడి జరిగిందా?
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
లోపల.